ఫోన్ ట్యాపింగ్ కేసులో అదనపు ఎస్పీ తిరుపుతన్న బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది జస్టిస్ బీవీ నాగరత్న జస్టిస్ కోటేశ్వర సింగ్ ధర్మాసనం విచారణ చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం తరఫున న్యాయవాది వాదనలు వినిపించారు తిరుపుతన్న ప్రధాన నిందితుడని తెలిపారు రాజకీయ నేతల ఆదేశాల మేరకు అందరి ఫోన్లను ట్యాప్ చేశారని హైకోర్టు జడ్జిల ఫోన్లు కూడా ఇందులో ఉన్నాయని చెప్పారు ఫోన్ ట్యాపింగ్లో ఆయన కీలకంగా వ్యవహరించారన్నారు ఆధారాలు చెరిపేయడంలోనూ కీలకంగా ఉన్నారన్నారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున ఎన్నికల ఫలితాలు రాగానే ఆధారాలు ధ్వంసం చేశారని చెప్పారు మరోవైపు తిరుపుతున్న పాత్రపై ఇప్పటికే షీట్ దాఖలైందని ఆయన తరపు న్యాయవాది సిద్దార్థ దవే తెలిపారు తొమ్మిది నెలలుగా జైల్లో ఉన్నారని వాదించారు తప్పనిసరి అయితేనే జైల్లో ఉంచాలని సుప్రీంకోర్టు గతంలో తీర్పులిచ్చిందని ప్రస్తావించారు బెయిల్ పొందడం హక్కు అని చెప్పారు ఈ క్రమంలో తిరుపుతన్న పాత్రపై దర్యాప్తు ఎప్పటికీ పూర్తి చేస్తారని అత్యున్నత న్యాయస్థానం ప్రభుత్వం తరపు న్యాయవాది ప్రశ్నించింది సుదీర్ఘ కాలం కొనసాగడం సరికాదని చెప్పింది దర్యాప్తు కొనసాగింపు పేరుతో పిటిషనర్ స్వేచ్ఛను అడ్డుకోలేమని పేర్కొంది విచారణ పూర్తి చేసేందుకు మరో నాలుగు నెలలు పడుతుందని ప్రభుత్వం తరపు న్యాయవాది చెప్పారు ఎంత సమయం పడుతుందో రాతపూర్వకంగా చెప్పాలని ధర్మాసనం ఆదేశించింది ఈ క్రమంలో అఫర్మిట్ దాఖలకు రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది లోత్రా సమయం కోరారు దీంతో ధర్మాసనం విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది